మీ అమూల్యమైన ఓటు వేసి నా భర్తను భారీ మెజారిటీతో గెలిపించాలి అని చేవెళ్ల ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి సతీమణి గడ్డం సీతారెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వికారాబాద్ మున్సిపల్ పరిధిలో చేవెళ్ల అధికార కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి సతీమణి గడ్డం సీతారెడ్డి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన రంజిత్ రెడ్డికి వేసి ఆయనను భారీ మెజారిటీతో గెలిపించాలి అని గడ్డం సీతారెడ్డి వికారాబాద్ పట్టణ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కరోనా సమయంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని నేనున్నానని ఆదుకున్న గొప్ప వ్యక్తి రంజిత్ రెడ్డి అన్నారు. అలాంటి వ్యక్తిని మరోసారి ఎంపీగా గెలిపించుకుంటే వికారాబాద్ పట్టణం మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని అన్నారు. కాబట్టి మన ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వా సుజాత, పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు మేముల రాజ్ కుమార్, భరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వికారాబాద్ పట్టణంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి గడప గడప కాంగ్రెస్ పార్టీ అన్న కార్యక్రమాన్ని తీసుకొని మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి గారి సతీమణి గారు అయినటువంటి సీతాదేవి గారు, మరి వారు టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు. మరి వారితో పాటు ఈ కార్యక్రమానికి కల్వా సుజాత గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్స్ అయినటువంటి దేవి రెడ్డి నాయక్ గారు, మరి దేవి గారు, అర్చన గారు, దోమ శ్రీధర్ గారు, సోమ నరసింహులు సేఠ్ గారు, అదేవిధంగా రెడ్డి నాయక్ గారు, భరత్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా మరి కార్యక్రమానికి మురళి, జేదుపల్లి మురళి గారు, మిర్యానం సురేష్ గారు, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ప్రతి గడపకు వెళ్ళి మీరందరూ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. మరి ఎందుకు గెలిపించుకుందాం అంటే కూడా నేనైతే చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ వికారాబాద్ నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం, మరి దాంతోపాటు వికారాబాద్ జిల్లా విషయానికి వస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మరి వారితో పాటు వికారాబాద్ జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మరి కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇట్టి విషయాన్ని గమనించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి అన్ని విధాలుగా కూడా ప్రజలను ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మరి దాంతోపాటు ఇక్కడ గవర్నమెంట్ ఉన్నందుకు మరి స్పీకర్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. మరి వారు ఎల్లవెల్లలా ప్రజల క్షేమం కోసం మరి వారి అందరినీ కూడా అన్ని విధాలుగా కూడా ఆదుకునే విషయంలో వాళ్ళందరూ కూడా ముందంజ వేస్తూ ఉన్నారు. మరి వారితో పాటు నేనైతే 24 గంటలు వికారాబాద్ పట్టణంలో ఉంటాను. 24 గంటలు ఎవరు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేస్తాను. కనీసం మిస్డ్ కాల్ వచ్చినా కూడా నా దగ్గర నంబర్ సేవ్ లేనప్పటికీ కూడా తప్పకుండా మళ్ళీ రిటర్న్ కాల్ వాళ్ళకి చేసి ఎవరు ఎందుకు ఫోన్ చేశారని చెప్పి వాళ్ళని కనుక్కొని మరి వాళ్ళకి సహాయపడే విధంగా నేను ఒకటే అనుకుంటా, నా జీవితంలో ఎవరికైనా సరే ఒక మనిషిగా మనిషి అంటే ఆయనకు నా ద్వారా హెల్ప్ జరిగింది, సహాయం జరుగుతుంది అంటే అంతకంటే సంతోషపడేది ఇంకా ఏముండదు నా జీవితంలో అని చెప్పి నేను భావిస్తాను. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలకు కూడా, ప్రతి ఒక్కరికి బీదవారైనా సరే, గొప్పవారైనా సరే, ఎవరికైనా సరే నా తరపు నుంచి సహాయం చేసే ఆలోచన తప్పకుండా నాకు ఉంటుంది. కాబట్టి నేను 24 గంటలు ప్రజల కోసం నేను సహాయపడేవాడిని, పనిచేసేవాడిని కాంగ్రెస్ పార్టీ కోసం, ప్రసాదన కోసం, అదేవిధంగా రంజితన్న కోసం కూడా ఈరోజు నేను పనిచేయడానికి ముందున్నా. మరి గట్టిగా కష్టపడతాం తప్పకుండా. వికారాబాద్ పట్టణం నుంచే కాదు, వికారాబాద్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా చెప్తా ఉన్నా నేను, రంజిత్ అన్న అంటే చాలా మంచి వ్యక్తి. ఆయన కూడా ఏ విధంగా అయితే నేను ఆలోచన చేస్తానో మరి అదేవిధంగా రంజిత్ అన్న కూడా ఆలోచన చేస్తాడు. నా తరపు నుంచి ప్రతి మనిషికి ఒక సహాయం పొందితే, హెల్ప్ అయితే అంతకంటే నాకు కావాల్సింది ఏమిందని చెప్పి మరి రంజిత్ అన్న కూడా చెప్తాడు. ఒక ఇంటర్వ్యూలో ఒకసారి ప్రెస్ సోదరులు అడిగినారు, మీరు ఎన్నో బిజినెస్లు చేస్తూ ఉంటారు కదా, మరి అప్పుడు బిజినెస్ మ్యాన్గా ఉండరు, ఇప్పుడు మీరు ఈరోజు రాజకీయాలకు వచ్చిర్రు, మరి మీకు ఏది సంతోషం అనిపిస్తుంది అని చెప్పి ఒక ప్రెస్ రిపోర్టరు ఆయనకు క్వశ్చన్ వేస్తే, ప్రశ్న వేస్తే మరి ఆ రోజు రంజిత్ అన్న గారు చెప్పినారు, నాకు ఈరోజు ఎంతో బిజినెస్లు చేసినా, ఎంతో సంపాదించుకున్నా కానీ ఈరోజు ప్రజాసేవలకు వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు హ్యాపీగా ఉంది, నా మనసంతా నిండుగా ఉంది, ఈరోజు నేను హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషం అనిపిస్తుంది నాకు ప్రజాసేవలు ఉండడం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా కొండ విశ్వేశ్వరరెడ్డి గారి విషయానికి వస్తే మరి రంజిత్ అన్న కంటే కూడా చాలా గొప్పవాడు డబ్బుల్లో, కానీ ఆయనకు మనసు మాత్రం లేదు. ఎవరికి ఎక్కడ కూడా ఆయన సహాయం చేయడు. ఆయనకు సొంత హాస్పిటల్ ఉన్నది. హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా కరోనా విషయంలో కానీ, కరోనా వచ్చినప్పుడు కానీ ఎవరిని కూడా ఎవరికి సాయం చేసిన వ్యక్తి మరి ఆయన కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కాదు. మరి సొంత ఆయనకు అపోలో హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఒక డిస్కౌంట్ చేసిన వ్యక్తి కాదు. చాలా మంది పేషెంట్లను నేను కరోనా టైంలో పంపించినప్పుడు కూడా బీద వాళ్ళు ఉన్నారన్నా మనకు డిస్కౌంట్ చేయండి అంటే ఒక 2000 చేస్తా, 5000 చేస్తా అని చెప్పే వ్యక్తి. ఆయన స్థాయికి ఆయన అసలు డబ్బులు కూడా తీసుకోకుండా ఫ్రీ ట్రీట్మెంట్ చేయొచ్చు. అయినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఆయన ఫ్రీ ట్రీట్మెంట్ చేయలేదు. ఎవరికి కూడా సహాయం చేసే వ్యక్తి కాదు ఆయన. కుక్కసంట్లో పాలున్నట్లుగా మరి ఆయన దగ్గర 4682 కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి ఆయన మొన్న పేపర్లో ప్రకటించారు. కానీ ఎన్ని కోట్ల రూపాయలు ఉంటాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే మనకేం అవసరం? కుక్కసంట్ల పాలుంటే ఎవరు కూడా పనికిరావు అన్నట్లుగా మరి ఆయన దగ్గర ఎంత డబ్బున్నా కూడా ఎవరు కూడా పనికిరావు. ఆయన ఎవరికి కూడా సహాయం చేసే వ్యక్తి కాదు. కొందరు చెప్తా ఉన్నారు బీజేపీకి ఓటేయండి, మోడీ గారిని చూసి ఓటేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా బీజేపీ నాయకులను కానీ ప్రజలను కానీ, ఎందుకు వేయాలి మీ మోడీ గారికి ఓటు? మోడీ గారు ఏం చేస్తున్నారు?
మోడీ గారు చెప్పినారు ఆ రోజు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు యువతకి ఇస్తానని చెప్పినాడు దేశవ్యాప్తంగా. మరి ఎక్కడైనా ఇచ్చినాడా ఈరోజు 2 కోట్ల ఉద్యోగాలు? మళ్ళీ 10 సంవత్సరాలు అవుతున్నది. ఒకవేళ 10 సంవత్సరాల నుంచి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తే 10 ఇంటూ 2 కోట్లు ఇంటూ 10 అంటే 20 కోట్ల ఉద్యోగాలు ఆయన ఇవ్వాలి. 20 కోట్ల ఉద్యోగాలు ఒకవేళ ఈరోజు భారతదేశంలో వచ్చినట్లయితే ఎక్కడ కూడా యువత ఈరోజు మన రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉండకుండే, భారతదేశం ఎంతో బాగుపడుతుండే. కానీ ఎక్కడ కూడా ఆయన ఉద్యోగాలు ఇవ్వలేదు. 2 కోట్లు కాదు కదా, 2 లక్షల ఉద్యోగాలు కూడా ఆయన ఇచ్చిన పాపాన ఇవ్వలేదు. మరి అదేవిధంగా ఆయన మోడీ గారు చెప్పినారు, మొత్తం నల్లధనాన్ని తీసుకుని వస్తా, ప్రతి ఒక్క బీద వాళ్ళ అకౌంట్లో జీరో అకౌంట్లలో మీరు తప్పకుండా 15 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినాడు. మరి ఈరోజు ప్రజలను అడుగుతా ఉన్నా నేను, ఎక్కడైనా 15 లక్షల రూపాయలు వేసినాడా? ఏ బీదవాని అకౌంట్లో అయినా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారి తరపు నుంచి 15 లక్షల రూపాయలు డిపాజిట్ అయినాయా అని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు నేను బీజేపీ నాయకులను కానీ ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మరి మీరేమో ఎవరికి సహాయం చేయరు, మరి మోడీ గారేమో ఇచ్చిన వాగ్దానాలు మొత్తం తుంగలో తొక్కినటువంటి పరిస్థితి. మరి ఈరోజు బీజేపీకి ఎందుకు ఓటేయాలని చెప్పి ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. మరి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మోడీ గారు అంతా కూడా డబ్బా కొట్టుకోవడం తప్ప ఎక్కడ కూడా ప్రజా సంక్షేమ పథకాలు కానీ, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను కానీ, పారద్రోల విషయం కానీ ఎక్కడ కూడా ఆయన పాటుపడట్లేదు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం నిత్యావసర సరుకులు మొత్తం ఎంతో ఆకాశానికి పోయినటువంటి పరిస్థితి. ఈరోజు పప్పులు కానీ, ఉప్పులు కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ ఎంతో ఎంతో ఆకాశానికి అంటుకుపోయినటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మళ్ళీ మనం మోడీని గెలిపించుకున్నట్లయితే రాజ్యాంగాన్ని కూడా మార్చే పరిస్థితి ఉంటుంది మిత్రులారా. కాబట్టి మనం అందరం కూడా క్షేమంగా ఉండాలి. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే నినాదాన్ని మనం ముందుకు తీసుకొని పోవాలి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైన్లు అందరూ కలిసిమెలిసి బతికే మన దేశం భారతదేశం. విభిన్న కులాలు, విభిన్న మతాలు కలిగినటువంటి మన భారతదేశం ఇదే విధంగా క్షేమంగా ముందుకు పోవాలంటే మాత్రం తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. కాంగ్రెస్ పార్టీ అంటే లౌకికవాదం, అన్ని పార్టీలు, అన్ని కులాలను, అన్ని మతాలను కలుపుకొని తీసుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇక మోడీ గారిని చూసి ఓటేస్తే మనం మోసపోతాం. ఇక్కడ ఉన్నటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి చాలాసార్లు నాకు కూడా చెప్పినాడు, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు ఉండే. ఆయన చెప్పిన నేను చాలాసార్లు ఆయనతో కూడా మాట్లాడితే ఆయన చెప్తా ఉండే, సుధాకర్ రెడ్డి నేను రాజకీయాలకు పనికిరానని చెప్తుండే, నేను ముక్కుసూటిగా పోయే వ్యక్తిని అని చెప్తుండే. మరి ఆయన ఏం ముక్కుసూటి పోతాడో నాకే తెలియదు, కానీ మరి ఆయన చెప్పినాడు నేను రాజకీయాలకు పనికిరానని చెప్పి. మరి రాజకీయాలకు పనికిరానని చెప్పినటువంటి ఆ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మరి ఈరోజు ఎందుకు రాజకీయాలకు వచ్చినాడు, మరి ఎందుకు ఎంపీకి పోటీ చేస్తున్నాడు అని చెప్పి ఈరోజు నేను కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఇదే కొండ విశ్వేశ్వరరెడ్డి గారు తప్పకుండా మీకు వీలైతే తప్పుకోండి, తప్పుకోండి, రంజితలను మన ఏకగ్రీవాన్ని గెలిపించుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను ఒకటే చేతులెత్తి నమస్కరించి నేను ఒకటే వేడుకుంటా ఉన్నా, తప్పకుండా మీరు అందరూ ఆలోచన చేయండి. ఎవరికో మతతత్వ పార్టీకి ఓటేసినట్లయితే మనమందరం కూడా పరిచయం అవుతాం, మనమందరం కూడా హిందూ ముస్లిం అందరం కొట్టుకొని చచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి అట్లా కాదు, మతతత్వ పార్టీలను తరిమి కొట్టండి, పారద్రోలండి, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేయండి. రంజితన్న సతీమణి రోజు సీతక్క గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేయండి. అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం. ఇంతకు ముందు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన సూదిని జైపాల్ రెడ్డి గారు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండే, మరి ఆయన ఉన్నప్పుడు ఇక్కడ శాటిలైట్ సిటీ అనే ఒక గొప్ప స్కీమ్ తీసుకొని వచ్చినాం. అది 2200 కోట్ల రూపాయల స్కీమ్. అది మళ్ళీ ఇప్పుడు రంజిత్ అన్న గెలిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా కూడా మళ్ళీ ఆ శాటిలైట్ సిటీ దాన్ని ఓపెన్ చేపిస్తాం. ఆ స్కీమ్ను ఓపెన్ చేపించేసి ఇంకా మిగతా ఫండ్స్ మొత్తం ఇంకా ఇంచుమించుగా 2000 కోట్ల రూపాయలు మనకు ఆ స్కీమ్ ద్వారా మనకు రావాల్సిన అవసరం ఉన్నది వికారాబాద్ పట్టణానికి. మరి ఆ పెద్ద ఎత్తున మనకు డబ్బులు వస్తే మన వికారాబాద్ పట్టణాన్ని కూడా పెద్ద ఎత్తున మనం డెవలప్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా మిత్రులారా మీరు అందరూ కూడా ఆలోచన చేయండి, తప్పకుండా చేతి గుర్తు కోటేయండి, రంజిత్ అన్నను భారీ మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరించి వేడుకుంటా ఉన్నాను. Thank you very much.
నేను కల్వ సుజాత, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సీనియర్ అధికార ప్రతినిధిని, అలాగే రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ని. మరి ఈరోజు గడప గడప ప్రచారంలో భాగంగా మరి ఉదయం 7:30 నుంచి సీతక్క గారు, అంటే ఈనాడు చేవెళ్ల పార్లమెంటుకు పోటీ చేయబోతున్నటువంటి రంజిత్ రెడ్డి గారి అన్న సతీమణి, అలాగే మరి పట్టణ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి అన్న, అలాగే మరి పెద్దలందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు. పేరు పేరున అందరికి కూడా నమస్కారాలు. ఉదయం నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా నీరాజనం పడుతున్నారు ప్రజలు. బయటకు వచ్చేటటువంటి సోషల్ మీడియా హైప్ తప్ప నిజంగా జెన్యున్గా గ్రౌండ్లో చూస్తే మటుకు కాంగ్రెసే అన్నీ చేసింది. ఇప్పుడైనా కూడా రాష్ట్రం ఎవరు కూడా ఊహించని విధంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అలాగే ఈ జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మనకు అదృష్టంగా ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే మేము ఈరోజు నిలబడి వికారాబాద్లో ప్రచారం చేస్తున్నాము. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అలాగే ఒక దళిత మరి అయినటువంటి ప్రసాద్ అన్నకి ఈరోజు అసెంబ్లీలో ఒక స్పీకర్గా ఇచ్చిండ్రు అని అంటే అది కాంగ్రెస్ పార్టీకి. అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని పోయేది కాంగ్రెస్ అని నిరూపించినటువంటి పార్టీ ఇది. కాబట్టి ఈరోజు ఒక రెండు ఎజెండాలతో ఆ పార్టీ వస్తుంది. ఒకటి మోదీని చూసి ఓటేయండి, రెండోది దేశం కోసం ధర్మం కోసం. ఈ రెండు చూస్తే కంపేర్ చేస్తే అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీ, మోసం చేసే పార్టీ అనేది బీజేపీ పార్టీ. కేవలం ఇందాక సుధాకర్ అన్న అయితే అన్నీ చెప్పిండ్రు, ఆ వివరాల్లోకి నేను వెళ్ళదలుచుకోలేదు. కేవలం నేను చెప్పేది ఒకే ఒక మాట, ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు అభ్యర్థుల్ని కంపేర్ చేయండి. గతంలో రంజిత్ రెడ్డి అన్న కూడా మరి టీఆర్ఎస్ నుంచే ఎంపీగా పోటీ చేసి గెలిచాడు. అదే ఈరోజు పోటీ చేస్తున్నటువంటి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మరి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, ఆయన 5 సంవత్సరాలు మరి బీఆర్ఎస్లో ఎంపీగా కొనసాగిండు. మళ్ళీ మొన్నటి వరకు కూడా ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ అన్న, ఇద్దరిని కంపేర్ చేసి చూస్తే ప్రజలతో ఎవరు మమేకమై ఉన్నారు, ప్రజల మాట ఎవరు నెరవేర్చిండ్రు, ప్రజల ఒక్క మాట మాట్లాడితే దానికి నిజంగా దగ్గరకు వచ్చి పనిచేసే వాళ్ళు ఎవరున్నారని ఆలోచించండి. 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉండి మొన్న ఈ మధ్యన 3 ఏళ్ల వరకు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇదే కొండా విశ్వేశ్వర్ రెడ్డి 3 ఏళ్ల నుంచి సరే పార్టీలో ఉన్నన్ని రోజులు గందరగోళం ఉండే ఏదో ఉండే, నువ్వు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చినావు, ఓడిపోయినావు, ఆ సెకండరీ ఒక ఏడాది అది కోలుకోవడానికి సమయం పట్టింది అనుకుందాం. గత 4 ఏళ్లుగా ఈ పార్లమెంటు వ్యక్తులకి నువ్వెవరన్నా ఏ సహాయమైనా చేసినావా? కంపేర్ చేసి చూస్తే ఇద్దరికీ తేడా తెలుస్తుంది. ఇందాక సుధాకర్ అన్న చెప్పిండు కదా, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే అపాయింట్మెంట్ కావాలి. రంజిత్ అన్న దగ్గర పోవాలి అని అంటే డోర్లు ఓపెన్ అయ్యి ఉంటాయి, without appointment, without phone call. మరి మనకు ఈ పార్లమెంటు నుంచి గెలిపించినటువంటి వ్యక్తులకు ఏ సహాయమైనా వెళ్ళి కోరి అడిగితే తన దర్వాజాలు తెరిచి ఉండవు, తనకు అపాయింట్మెంటు దొరకదు. మరి అలాంటి వ్యక్తులకు ఓటేస్తే రేపు పొద్దున మన పార్లమెంటులో ఏదైనా సమస్యలు వస్తే ఎవరికి వెళ్ళి గోస పెట్టుకోవాలి? ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, స్పీకర్ మన జిల్లా వాడే, ముఖ్యమంత్రి మన జిల్లా వాడే, పార్లమెంట్ అభ్యర్థి కూడా మన జిల్లా వాడే. అయితే ఇక్కడి నుంచి మరి ఎంత రేపు పొద్దున ఏ నిధులు కావాలన్నా ఇందాక అన్న చెప్పినట్టు శాటిలైట్ సిటీ కాదు, నిన్న రేవంత్ రెడ్డి గారు రాజేంద్ర నగర్లో నిన్న ర్యాలీలో చెప్పినటువంటి విషయం 1,00,000 కోట్లు ఈ పార్లమెంటుకి నేను తీసుకొని వస్తా అని చెప్పిండ్రు. 1,00,000 కోట్లు పార్లమెంటుకు అంటే మా వంతు వాటా ఈ నియోజకవర్గానికి ఎంత వస్తుందో ఒక్కసారి నియోజకవర్గం ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకవేళ కేంద్రంతో కాంగ్రెస్ అయితే కేంద్రంలో కూడా రాబోయే సూచనలు 100కి 100% ఉన్నాయి. రాష్ట్రంలో కాంగ్రెసే ఉంది, కేంద్రంలో కూడా కాంగ్రెసే వస్తే ఈ అభ్యర్థి కూడా మరి పార్లమెంటుకు మనం కాంగ్రెస్ నుంచే పంపిస్తే డెఫినెట్గా ఈ 1,00,000 కోట్లు వస్తాయి, రాష్ట్రంతో పాటు మన పార్లమెంటు కూడా అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి వ్యక్తిని వదిలేసి మనం ఎవరికో తప్పిదం చేసి ఒక్క ఓటు గనక వేరే వేస్తే మనకిష్టం వచ్చింది కాదు, ప్రజలందరికీ అవసరం ఉన్నటువంటి వ్యక్తిని మన ఓటు అమూల్యమైన ఓటు. ఈరోజు మణులు అడగట్లేదు, మాణిక్యాలు అడగట్లేదు, డబ్బు అడగట్లేదు, కేవలం మీ అమూల్యమైన ఓటుని సరైన వ్యక్తికి సరైన సమయంలో ఓటుని వేస్తే గనక మనం మన కోసం కాదు, మిగిలిన 95% ఉన్నటువంటి ప్రజల కోసం మనం ఆలోచించాలి. ఎక్కడో దేశం కోసం, ధర్మం కోసం కొంతమంది కొన్ని అగ్రవర్ణాలు మేము బీజేపీకి ఓటేస్తాం, ఆయన ఏదో చేస్తాడు, ఉద్ధరిస్తాడు అని అంటే ఎక్కడో ఉన్న ఢిల్లీకి పోయి మనం మోదీని అడగలేం. ఈయన ఓడిపోయినా కూడా మనకు చేసేదేం లేదు, గెలిచినా కూడా చేసేదేం లేదు. ఒక్కసారి ఆలోచించుకోండి, వ్యక్తిని దృష్టిలో పెట్టుకోండి. పార్టీ సబ్బండ వర్గాలని, అన్ని మతాలని, అన్ని కులాలని కలుపుకొని పోయేది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు చేసి ఈరోజు అయోధ్య అన్నారు, అయోధ్య ప్రజల డబ్బుతోని కట్టింది. అదే అయోధ్యలో శ్రీరామచంద్రుడు ఉంటాడు ఎట్లా, మన దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి మరి భద్రాచలంలో రామయ్యకి ఒక్క రూపాయి కూడా తీసుకోరాని వాళ్ళు నిజమైన దేశభక్తులు ఎట్లయితారు? రేవంత్ అంటే నిన్న మొన్నటి నుంచి మనం ఒక మాట వింటున్నాం, భక్తి మనసులో ఉండాలి, దేవుడు గుడిలో ఉండాలి, ఓటు ఆలోచించి బాక్స్లో వేయాలి. ఇది ఆలోచించాల్సినటువంటి సమయం ఉన్నది. ఎవరో చెప్పిండ్రు, ఏదో చెప్పిండ్రు దేశం కోసం ధర్మం కోసం అని అంటే నిజంగా మహిళల్ని గౌరవించే పార్టీ అయినా, ధర్మాన్ని గౌరవించే పార్టీ అయినా, హిందువులని గౌరవించే పార్టీ అయినా ఈరోజు ధరలు ఇంతగానం పెరగవు. ధరల గురించి ఎవరిని అడగాలి? హిందువుల మా శాతం 80% ఉన్న హిందువులకి ఈరోజు 110 రూపాయలు పెట్రోల్ అయింది, 100 రూపాయలు డీజిల్ అయింది, 1200 గ్యాస్ అయ్యింది, నిత్యావసరాల సరుకులు ఆకాశం కంటినాయి ధరలు. మరి ఇవన్నీ తగ్గించాలి అని అంటే నిజంగానే భక్తులు, మీరు నిజమైన భక్తులు, ప్రజలను ప్రేమించే వ్యక్తులు అయితే 80% ఉన్న వాళ్ళకి ఎందుకు తగ్గించట్లేదు ఈ ధరలు?
ముఖ్యంగా చెప్పాల్సింది, 10 ఏళ్ల నుంచి మీకు అవకాశం ఇచ్చిన యువత నడి రోడ్డు మీద పడ్డారు. 30 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, కానీ పకోడీలు వేసేటోనికి ఉద్యోగం ఇచ్చిన అన్ను 7 లక్షల ఉద్యోగం 15 ఏళ్ల నుంచి 7 లక్షల మందికి కూడా భర్తీ చేయలేదు. ఈరోజు నిరుద్యోగ యువత ఆలోచించాలి. ముఖ్యంగా ఈరోజు నా తెలంగాణకి గనక 20 కోట్ల ఉద్యోగాలలో నా వాటా తెలంగాణకు వస్తే నియోజకవర్గానికి, ఈ వికారాబాద్ నియోజకవర్గానికి ఎంత శాతం కేంద్రం నుంచి ఉద్యోగాలు వస్తుండే, మరి అది కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు అబ్కీ బార్ 400 పార్ అంటున్నారు. 400 పార్ గిట ఒకవేళ జరిగితే దేశంలో ఉన్నటువంటి ఈరోజు రాజ్యాంగ పరంగా ఎన్నుకోబడుతున్నటువంటి రాజ్యాంగాన్ని తుడిచేసే ప్రయత్నం చేస్తున్నారు. కాన్స్టిట్యూషన్ని మార్చే ప్రయత్నంలోనే భాగంగా ఈరోజు బీజేపీ ఆ మాట మాట్లాడుతుంది. వెనకటికి బ్రిటిష్ వాడు వచ్చిండే, ఈరోజు బీజేపీ వాడు వచ్చిండు. వీళ్ళకు వాళ్ళకు తేడా ఏం లేదు. అక్కడి నుంచే మొదలు పెట్టిండ్రు, గుజరాత్లో నుంచే మొదలు పెట్టిండ్రు బ్రిటిష్ వాడు దేశంలో ఆకుపెన్సి. ఇప్పుడు కూడా గుజరాత్ వాడే దేశాన్ని వెళ్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి, మన సౌత్ రాష్ట్రాలకు బీజేపీ చేసింది ఏంది? ఒక్కసారి చాలా ఇది ఒక్కసారి నేను చెప్పే మాటలు మీరు ఆలోచిస్తే విద్య, వైద్యం, ఉపాధి అన్నిటికీ దూరం అవుతున్నటువంటి ప్రజలు దేశం ధర్మం అని దేవుడి పేరు మీద చెప్పి ఓట్లు అడిగే వాళ్ళకు మనం ఓటేద్దామా? ఈరోజు కాన్స్టిట్యూషన్ని రద్దు చేస్తే గనక ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓబీసీలు అన్ని వర్గాల ప్రజలు రిజర్వేషన్ కోల్పోతారు. ఇప్పటికే ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేసినటువంటి వీళ్ళు రేపు పొద్దున కనుక కాన్స్టిట్యూషన్ని తుడిపేస్తే ఉద్యోగాలన్నీ ప్రభుత్వ ఉద్యోగాలు పోతే రేపు పొద్దున ఎవడు ఉద్యోగం అడగడానికి ఉండదు, ఎవరు ప్రశ్నించే హక్కు ఉండదు. కాబట్టి ఎన్ని వస్తాయో దేవుడు ఎరుగు, కానీ ఇక్కడి నుంచి మట్టుకు కొండా విశ్వేశ్వర రెడ్డిని కనుక గెలిపించి మనం తప్పిదం చేస్తే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు జరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని దూరం ఉంచాలి. పిలిస్తే పలికే రంజిత్ అన్నకు ఓటేయాలి. కాంగ్రెస్ హస్తం గుర్తు మీద ఓటేస్తే జిల్లా ముఖ్యమంత్రి మనవాడే, జిల్లా నుంచి మరి అసెంబ్లీలో కూర్చున్నటువంటి స్పీకర్ మనవాడే. రేపొద్దున మన రంజిత్ అన్న గెలిస్తే కూడా పార్లమెంట్ అభ్యర్థి మన కాంగ్రెస్ పార్టీ అవుతుంది. కాబట్టి అభివృద్ధి కోసం కాంగ్రెస్కి ఓటేయాలి. ఒకవేళ అభివృద్ధి వద్దు అనుకుంటే తప్పు నిర్ణయం తీసుకోవద్దు అని నేను దయచేసి కోరుకుంటున్నా. ఇలాంటి మనం ఒకళ్ళిద్దరు చేసే తప్పు నిర్ణయంతో మన పార్లమెంటుని మనం మన చేతులారా నాశనం చేసుకోవద్దు. అభివృద్ధి కావాలి, 1,00,000 కోట్లు కావాలి, మన నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే వచ్చే 13వ తారీఖు ఎన్నికల్లో కాంగ్రెస్ చెయ్యి గుర్తు మీద ఓటేసి రంజిత్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపియండి. మొన్నసారి వచ్చినటువంటి మెజార్టీ కన్నా 50,000 పైచీలకు మెజార్టీని ఇక్కడి నుంచి నియోజకవర్గం నుంచి అందించాలని నేను కోరుతున్నా. ఇంకో విషయం గుర్తుంచుకోవాలి, ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ కలిపి ఇండైరెక్ట్లీ పోటీ చేస్తున్నారు. ఆ ఓటు బీజేపీకి మరలకుండా కాంగ్రెస్కి వెయ్యాల్సిందని దయచేసి వాళ్ళిద్దట్లో ఎవరికి ఓటేసినా కూడా తప్పిదం జరుగుతుంది. బీఆర్ఎస్ వాళ్ళు ఇంటర్నల్గా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ బీజేపీకి వెయ్యొద్దు అనుకున్న వాళ్ళు ఆలోచించండి. ఈరోజు కేసీఆర్ తన బిడ్డని తన ఆస్తుల్ని రక్షించుకోవడానికి ఇంటర్నల్గా మోడీకి లొంగిపోయిండు. కాబట్టి ఒక్కసారి మన తప్పు నిర్ణయం దేశాన్ని సర్వనాశనం చెయ్యొద్దు, ఆలోచించండి. వాళ్ళిద్దరికీ ఓటేయడం వల్ల దేశము, రాష్ట్రము, నియోజకవర్గం నాశనం అవుతుంది. ఒక్కసారి ఆలోచించి ఓటేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
వికారాబాద్ ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు ఉదయాన్నే గడప గడపకు క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసినాను. ఉదయాన్నే 7:30కే మేము మొదలు పెట్టాము. మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ నాతోటి ప్రతి ఇంటికి మేము వెళ్ళి అందరినీ కాంగ్రెస్కి ఓటేయండి అని నేను వెళ్ళాను. లోపలికి వెళ్ళంగానే నాకు ఏది ఆశ్చర్యం అనిపించిందంటే, వెళ్ళంగానే వాళ్ళు అన్నది ఏంటంటే, అమ్మా నువ్వు ఆడబిడ్డ వచ్చావు మాకు, మా వికారాబాద్కి ఆడబిడ్డలాగా వచ్చినావు. రంజిత్ రెడ్డి గారి గురించి మాకు తెలియంది కాదు. రంజిత్ రెడ్డి గారు ఒక ఎంపీగా ఉన్నప్పుడు మాకు ఎంత అభివృద్ధి చేసినాడు. వికారాబాద్కి బ్రిడ్జ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఊర్లల్లో చాలా ఫండ్స్ ఇచ్చి వికారాబాద్కి అభివృద్ధికి చాలా పనులు చేసినాడు అని రంజిత్ రెడ్డి గారి గురించి కొత్తగా మాకు చెప్పనవసరం లేదు అని అందరు అంటుంటే చాలా చాలా సంతోషం అనిపించింది. మరి నేను ప్రజల్లో కోరుకునేది కూడా అదే. అంటే మనం ఒక ఎన్నుకున్న మన ప్రజాప్రతినిధి ఎట్లా ఉండాలని ప్రజలు కోరుకుంటారు. ఏ సమయంలోనైనా, ఏ అవసరం వచ్చినా, ఏ ఆపద ఉన్నా వెళ్తే ఆయన వాళ్ళు ఆదరించాలి. అది మేము రంజిత్ రెడ్డి గారిలో చూసాము. కాబట్టి మేము మళ్ళీ ఆయననే మా ఎంపీగా మేము ఎన్నుకుంటాము అని అందరు గట్టిగా చెప్పటము నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. అంటే నేను కూడా ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, నేను ఓటు వెళ్ళడానికి వెళ్ళినప్పుడు ఊరికే వెళ్ళట్లేదు, అంటే అభివృద్ధి చేసే ఓట్లు అడుగుతున్నాను, అభివృద్ధి చేసే మీ సపోర్ట్ మాకు ఇవ్వండి, ఇంకా అభివృద్ధి చేయటానికి అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నాను. ఏ ఉట్టి మాటలతోటి ఏమీ వెళ్ళట్లేదు. అభివృద్ధి 5 ఏళ్లలో ఆయన చేసిన అభివృద్ధి, ఆయన అందుబాటులో, అందరికీ అందుబాటులో ఉండి, కష్ట సమయాల్లో కూడా ప్రజలందరి మధ్యలోనే ఉండి ఆయన చేసిన సేవకి ఆయన మళ్ళీ ఆయనని కాంగ్రెస్ పార్టీ నుంచి హస్తం గుర్తుకు ఓటేసి ఆయనను గెలిపించండి అని అందరినీ కోరుకుంటున్నాను.